ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం కృష్ణం వందే జగద్గురుం గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణం ప్రథమ స్కందం పరిచ్ఛేదం ఒకటవ దశకం భగవన్మహిమ ఒకటవ శ్లోకం. సాంద్రానందావబోధాత్మకమను తుం కాలాదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రనిర్భస్యమానం నిర్భాస్యమానం అస్పృష్టం నష్టమాత్రే పునరురు పురుషార్థ పురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భవతి భా తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంత భాగ్యం జనానాం. పరమాత్మ సచ్చిదానందఘనుడు, జ్ఞానస్వరూపుడు, జ్ఞాన స్వరూ సాటిలేనివాడు, దేశకాల వస్తువులకు అతీతుడు, సర్వవ్యాపకుడు, నిత్యముక్త స్వరూపుడు. వేదముల సైతం లక్షల కొలది అనువాకముల ద్వారా ఆ దివ్య స్వరూపుని గురించి వివరించుటకు పూనుకుని నేతి నాయితి నేతి నాయితి అని మాత్రమే చెప్పగలిగినవి కానీ పూర్తిగా వర్ణింపజాలకపోయాను. యోగులు సైతం చాలా కాలం పెక్కు శ్రమలు కోర్చి సాధన చేసిన పిమ్మట ఆ పరతత్వం అనుభవించి పురుషార్థమైన మోక్షమును పొందగలరు. ఆ పరబ్రహ్మే గురువాయూపురం నందు సగుణ సాకార రూపమై నారాయణుడై వెలిసి ప్రజలకు దర్శనమిస్తున్నాడు. వారి భాగ్యం ఎంతని కొనియాడగలం. ఏవం దుర్లభ్య వస్తూన్యపి సులభతయా అస్తలబ్ధే యథన్యత్ తన్వా వాచా ధియా వా భజతి బత జనః క్షుద్రతైవ స్ఫుటేయం ఏతే తావద్భయం తు స్థిరతర మనస విశ్వపీడాపహత్యై నశేషాత్మనామేనం గురుపవనపురాధీశమేవాశ్రయామః. రెండవ శ్లోకం. ఇంతకుముందు పేర్కొన్నట్టుగా పరమాత్మ పరమ దుర్లభుడే అయినప్పటికీ జీవులపై కల కరుణ వలన చేతికి అందన అందునంత చేరువగా ఈ పట్టణం వెలుస్తున్నాడు. పరమాత్మ ఎంత సులభుడైనప్పటికీ మానవులు తమ మనోవాక్కాయ కర్మలు చే ఇతరులను సేవిస్తూ వ్యర్థంగా కాలక్షేపం చేస్తున్నారు. ఇది ఎంత శోచనీయం. కానీ గురువాయూరు పట్టణమున వెలిసి ఉన్న సమస్త ప్రాణులకు ఆత్మస్వరూపుడైన ఈ శ్రీకృష్ణ పరమాత్మను మాత్రమే తాపత్రములు తొలగుటకై స్థిర చిత్తముతో ఆశ్రయించు. మంగళాశాసన పరయమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు.